హాయ్ అండి, ఈరోజు వీడియోలో నా స్టైల్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసుకుంటాం కదా, దీని తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం. ఇది వచ్చేసి దగ్గర దగ్గర థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి, ఓకేనా. థర్టీ ఫోర్కి దగ్గరలో ఉంది, ఏడున్నర ఇంచులు. మనకి చెస్ట్ లూజ్కి ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ కదా, ఎనిమిదిన్నర అంటే థర్టీ ఫోర్ సైజ్ అనమాట. Thirty four size blouse cutting. ఎప్పుడైనా సరే ప్రిన్సెస్ కట్ అనేది స్ట్రైట్గానే ఉంటుందండి, మనకి క్రాస్గా ఉండదు. ఎక్కడైనా చూడండి క్రాస్గా అయితే ఉండదు. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి అనేది మన వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్లు ఉన్న ఉక్సు పట్టి కాజా పట్టి చూడండి ఇలా రావాలి మన వైపుకి. అక్కడ ఖర్చు పెట్టుకున్నాం కదా ఉక్సు పట్టి కాజా పట్టికి, అది బయటకు వచ్చేయాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకు అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. మనకి ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ వచ్చినప్పుడు నెక్ దగ్గర లూజ్ వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర లూజ్ వస్తూ ఉంటుంది. అలా లూజ్ రాకుండా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా చాలా ఈజీగా ప్రిన్సెస్ కట్ మార్కింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను వీలర్ సహాయంతో అయితే నెక్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర సైడ్ జాయింట్ వైపుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ప్రిన్సెస్ కట్కి వన్ ఇంచు, నార్మల్ బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కింద కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, ఓకేనా. ఎక్కువ తక్కువ ఉండకూడదు, ఎక్కువ తక్కువ ఉంటే కరెక్ట్గా రాదు. ఇప్పుడు నా స్టైల్లో చూపిస్తానండి. స్మాల్ సైజ్ అంటే స్మాల్, మీడియము, లార్జ్, ఓకేనా. స్మాల్ అంటే థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ సైజు, అదేవిధంగా థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్, ఫార్టీ ప్లస్ ఎంత వచ్చినా పర్లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి డాట్ డాట్స్ ఫోల్డింగ్ దగ్గర నుంచి మూడించులు, మూడున్నర, మూడు ముప్పావు అలా ఉంటుంది, ఓకేనా. ఇవన్నీ కూడా బండ గుర్తులండి, చాలా ఈజీగా ఉంటుంది. చెస్ట్ పాయింట్ వచ్చేసి చిన్న సైజుకి పది, మీడియంకు పదిన్నర, లార్జ్ సైజుకి పదకొండు ఇంచులు, పది, పదిన్నర, పదకొండు ఇంచులు ఇలా ఉంటుంది, ఓకేనా. సో ఇలాగా బండ గుర్తులు గుర్తు పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడే ఒక సిస్టర్ అడిగారు, ఫ్రంట్ పార్ట్ అనేది కప్పు లాగా నార్మల్ బ్లౌజ్ క్రాస్ కటింగ్లా రావట్లేదు అక్క అని. రాదండి, అది క్రాస్ కటింగ్ బ్లౌజ్ లాగా మనకి రాదు ప్రిన్సెస్ కట్ అనేది. అయితే మీరు కప్స్ పెట్టుకోవాలి, బాగా షేప్ రావాలంటే కప్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఒక పావించ్ అంతా మన వైపుకి లాగాలన్నమాట. మనకి ఫ్రంట్ లాగటం అంటే జరపాలి, మన బ్యాక్ పార్ట్ని కొంచెం ముందుకు జరపాలి. ఇక్కడ చూడండి, నేను జరిపాను కదా, అలా ముందుకు జరిపేసుకుని అప్పుడు మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి షోల్డర్ దగ్గర నెక్ వైపుకి ఒక పావించ్ అంతా మార్కింగ్ వేసుకోవాలి. ఆ పావించ్ అనేది చంక దగ్గర ఉన్న షోల్డర్ దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేయాలి, ఓకేనా. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో జస్ట్ దానికోసం మాత్రం చెప్తాను. ఇప్పుడైతే నేను పైన మూడున్నర వచ్చింది, కింద మూడున్నర తీసుకుని హైట్ వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటాను. మరి మూడున్నర అయితే మెడ దగ్గర వచ్చేస్తుంది కాబట్టి నాలుగు ఇంచులు తీసుకుంటాను. నాలుగు ఇంచుల నుంచి నాలుగు పావు వరకు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇంకా చూడండి, నేను నెక్ వైపుకి ఉన్న మార్కింగ్ కన్నా పావు ఇంచ్ అనేది తీసుకున్నాను. చూపిస్తాను మార్కింగ్ వేసి.
చూడండి, ఇక్కడ మార్కింగ్ వేసాను కదా, అదనమాట. అంటే మనం తీసుకున్న షోల్డర్ కన్నా బ్యాక్ పార్ట్ షోల్డర్ కన్నా ఫ్రంట్ పార్ట్ షోల్డర్ అనేది కొంచెం ముందుకు రావాలన్నమాట నెక్ వైపుకి. మళ్ళీ షోల్డర్ పెరిగిపోతుంది కదా, అంటే ఆ పెరిగిన దాన్ని మనం చంక దగ్గర అడ్జస్ట్ చేయాలన్నమాట. చంక దగ్గర ఉన్న షోల్డర్ దగ్గర అడ్జస్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నేను చెప్తాను చూడండి. మనకి ఇక్కడ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఎల్ షేప్ దగ్గర నుంచి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయినా తీసుకొని, ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచ్ కాదు ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, అదొక మెథడు. లేదు అనుకుంటే ఇంకొక మెథడ్ చెప్తాను. ఇక్కడ ఒక వన్ ఇంచ్ నుంచి ఇక వన్ ఇంచి అనేది లోతు కూడా తీసుకోవాలన్నమాట ఇక్కడ నుంచి. అయితే ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఎక్కడైతే ఉందో అక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకున్నా కూడా మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఇలాగా కర్వ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇది ఒక మెథడ్, ఓకేనా. ఎలాగైనా సరే మీకు ముడతలు అనేవి రావు, ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత కింద పార్ట్ గురించి చెప్తాను. ఇది స్మాల్ సైజ్ కదా, స్మాల్ సైజ్ కదా, ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి ఫోల్డింగ్ దగ్గర నుంచి. అయితే ఇది చెస్ట్ వీల్కి తక్కువ ఉందండి. అదేవిధంగా చెస్ట్ పాయింట్ కూడా చెప్తాను. పది ఇంచులు, చిన్న సైజు వాళ్ళకి పది ఇంచులు కదా, ఇది చూడండి పది ఇంచులు, పది ఇంచులు కూడా ఇలాగా పైనుంచి పెట్టేసుకుని ఒక పది ఇంచులకి మార్కింగ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. ఈ విడ్త్ వచ్చేసి ఇక్కడ ఎక్కడైతే చెస్ట్ పాయింట్ ఉంటుందో అక్కడ విడ్త్ వచ్చేసి మూడు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. కింద మూడు ఇంచులు ఇచ్చాం కదా, ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటే మనకి ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. క్రాస్గా రావడం వల్ల మనకి షేప్ అనేది బాగుంటుంది. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒకటిన్నర, ఎక్కువ ఉన్న వాళ్ళకేమో అని రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇక జస్ట్ లైట్గా ఇక చూడండి, ఇక జస్ట్ లైట్గా వన్ ఇంచ్ అని ఇవ్వచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అని ఇవ్వచ్చు, ఎలాగ ఇచ్చినా పర్లేదు. ఇలాగ మీకు షేప్ అనేది రావాలన్నమాట. ఇంకోండి ఇలా నేను షేప్ ఇస్తాను చూడండి, ఇలా రావాలి. ఇలా షేప్ వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి అసలైన చంక ఎల్ షేప్ ఎక్కడొచ్చిందో చూసుకోండి. ఇక్కడ నుంచి క్రాస్గా ఇలాగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ షేప్ అనేది ఇలా ఇచ్చేయండి. ఇలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది ఇలాగా, ఓకేనా. లేదు మాకు షేప్ వేయటం రావట్లేదు అనుకుంటే మన దగ్గర కర్వ్ స్కేల్తో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి తీసుకోండి. డాట్లు వేస్తాం కదా, మనకి పైకి ఎత్తినట్టు రాకుండా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద నుంచి తీసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో కూడా రౌండ్ అనేది తీసేసుకోవచ్చండి. ఇక్కడ నేను చెప్తాను, ఇక్కడ ఇలా కర్వ్ స్కేల్ దగ్గర కరెక్ట్గా మనకి టచ్ అయ్యేటట్టు షేప్ ఇచ్చేసినా కూడా మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, ఈ కర్వ్ స్కేల్తో అయితే ఇంకా బాగా వస్తుందండి. ఇప్పుడు ఎంత బాగా వచ్చింది చూడండి, మన హ్యాండ్తో కన్నా మనకి చాలా బాగా వస్తుంది. మీరు కప్స్ పెట్టుకోవాలండి. కప్స్ పెట్టుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది మామూలు బ్లౌజ్కి ఎలా ఉంటుందో అలాగే వస్తుందన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ దగ్గర లూజ్ రాకుండా ఉండటానికి చిన్న టిప్ చెప్పాను. చంక దగ్గర కూడా ముడతలు రాకుండా ఉండటానికి ఒక చిన్న చిప్ టిప్ అయితే చెప్పాను. ఇవన్నీ కూడా మంచి టిప్స్ అండి. మీరు మాత్రం ఖచ్చితంగా ఫాలో అయితేనే మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. బండ గుర్తులు అనమాట, ఇంకేం లేదు. పెద్ద సైజు బ్లౌజ్ వస్తే మూడు పావు, చెస్ట్ పాయింట్ పదిన్నర. ఇంకా పెద్ద సైజు బ్లౌజ్ వస్తే మూడు ముప్పావు, చెస్ట్ పాయింట్ వచ్చేసి పదకొండు ఇంచులు అలా ఉంటుంది.
సో ఇక్కడ కూడా ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసేయండి. అయిపోయింది. జస్ట్ ఇక్కడ లైట్గా ఇలా ఇస్తే మనకి షేప్ బెల్ట్ షేప్ అనేది వస్తుంది. ఇదే మార్కింగ్ అడుభాగంలో పెట్టేసుకోండి. నేనైతే ఇప్పుడు కట్ చేయనండి. మన మెథడ్ ప్రకారం ఏం చేస్తాము, ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టిన తర్వాత కట్ చేసి కుడతాం కదా, అలా ఉంటుందన్నమాట. అందుకు నేను ముందుగానే ఇలా మార్కింగ్ వేసుకుని పెట్టుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం, ఏది ఏది తీసుకున్నా పర్లేదు. ఇలా షేప్ అయితే రావాలి ఫైనల్గా. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో ఇదండి, మీరు టిప్స్ ఏ టిప్స్ ఫాలో అయ్యారంటే ఏ సైజు బ్లౌజ్ అయినా సరే ఈజీగా కట్ చేసేయచ్చు. అంత బాగుంటుంది మెథడ్ అనేది. ఒకసారి మీరు కూడా నోట్ చేసుకోండి పేపర్ మీద. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.